ప్రజలు ప్రభుత్వాన్ని ఎన్నుకున్న తర్వాత ఆ ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకునే పరిపాలనకు, ప్రజా ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకుని దోపిడీ చేయాలని చూసే పరిపాలకులకి మధ్య ఉన్న డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా నాటి జగన్ రెడ్డి గారి పరిపాలన, ఇవాళ చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి పాలన మధ్య చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆ రోజు నూట యాభై ఒక్క సీట్లు కైవసం చేసుకుని ఐదేళ్ల పాటు జగన్ రెడ్డి గారు కాలయాపన చేశారు, ఆంధ్ర రాష్ట్రాన్ని విధ్వంసం చేశారు. కానీ ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం పదిహేను నెలల కాల వ్యవధిలోనే నూట యాభై ఒక్క కంపెనీలకు ఆమోదం తెలిపారు. అవన్నీ గ్రౌండ్ అయ్యే దిశగా వాళ్ళ ప్రణాళికలు రూపొందించారు. నిన్న జరిగినటువంటి S I P B State Investment Promotion Board meeting చూసినట్లయితే సుమారుగా ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది కంపెనీస్కి ఆమోద ముద్ర తెలిపారు. మనం నూట యాభై ఒక్క కంపెనీస్కి సంబంధించిన డీటెయిల్స్ని ఒక్కసారి చూసినట్లయితే ఈ విధంగా ప్రతి ఒక్క కంపెనీకి సంబంధించిన పేరు, దాని ద్వారా కల్పించేటువంటి ఉపాధి అవకాశాలు, దాని ద్వారా వచ్చేటువంటి ఇన్వెస్ట్మెంట్ ఎంత అనే డీటెయిల్స్ అనేవి చాలా స్పష్టంగా వాళ్ళు